తీర్పు తీర్చాడు దేవుడు. అంటున్నాడు, వివాహం అన్ని విషయంలో ఘనమైనది. అన్ని విషయంలో ఘనమైనది అంటే నీ లైఫ్లో ఇంపార్టెంట్ విషయం ఏదన్నా ఉంది అంటే మ్యారేజ్. అలా కాదని యవనస్తులు మీరు బాగా వినండి, అలా కాదని అన్ని విషయంలో ఘనమైనది వివాహము, అన్ని విషయంలో ఘనమైనది, పాన్పు నిష్కల్మషమైనది. ఈ పదం నేను తెగించి అంటున్నాను, ఏమనుకోకండి. నీ సెక్సువల్ లైఫ్ మ్యారిటల్ లైఫ్లో ఉండాలి, గుర్తుపెట్టు. పార్కుల్లో జబ్బలు రాసుకుని తిరుగుతాను, ప్రేమ చెత్త శవారం శదారం అని నేను తిరుగుతాను, ఎక్కడ పడితే అక్కడ సొంగ కాస్తూ తిరుగుతాను, చంపుతాడు దేవుడు. ఏమనుకుంటున్నావు? నీ జీ నీ శరీరానికి ఒక కోరుకుందని, నీ శరీరానికి ఒక వేడుందని, నీ శరీరానికి ఒక రుచులు ఉన్నాయని, నీ శరీరానికి ఒక జీవితానికి ఇవి కావాల్సిన అవసరాలు ఉన్నాయని శరీరాన్ని ఇచ్చిన వాడికి తెలుసు. ఆ కోరికలు మ్యారేజ్ అనే పట్టికలోనే తీరాలి. మ్యారేజ్ వెలుపల తీర్చే ప్రయత్నం చేసావో జడ్జిమెంట్ చేస్తా అన్నాడు ఆయన. ఎవరిని తీర్పులోకి తీసుకొచ్చి కూర్చోబెడతాడట? వేశ్యసాంగులకును వ్యభిచారులకును. వేశ్యసాంగులకు మరొక ఈక్వల్ వర్డ్ ఉంది, జారులకు అన్నాడు. జారులంటే పెళ్ళి కాకుండా చేసే వాళ్ళు చేసే పనుల్ని జారత్వం అంటారు. పెళ్ళైన వారు భార్య భర్తల ధర్మాన్ని దాటి వేరొకరితో తప్పు చేసేవారిని వ్యభిచారులు అంటారు. రెండు క్లారిటీ తెలియాలి. పెళ్ళి కాకుండా చేస్తే జారత్వం, పెళ్ళై కూడా భయంకరమైన పనులు మీరు చేస్తున్నారంటే అది వ్యభిచారం. నీ భర్త కళ్ళు కప్పినా దేవుడు ఊరుకోడు, నీ భార్య కళ్ళు కప్పినా దేవుడు ఊరుకోడు. నీకు వివాహం అని ఒక వ్యవస్థ ఉందని అప్పటి వరకు నువ్వు ఆగకుండా ఎక్కడెక్కడో నీ తల్లిదండ్రుల కళ్ళు కప్పి, ఆ పిల్ల కప్పి, వీళ్ళు కప్పి, మీరు అందరి కళ్ళు కప్పి మీరు ఒకరికొకరు చీకట్లో తప్పుడు పనులు చేస్తే దేవుడు ఊరుకోడు, గుర్తుపెట్టుకో. నీ వివాహ వ్యవస్థలో నీ కోరికలు తీర్చుకోవాలి, దానికి ఒక ఒక బంధం ఉంది. ఇందాక మీరు రెఫరెన్స్ చూసారు లేదో, ఇదిగో నీ యవ్వన కాలపు భార్య యందు, నీ యవ్వన కాలపు భార్య కౌగిలిలో సంతోషించు. అది రూల్ అంతే. నా కోరుకుంది, నాకు ఆశ ఉంది, నా జీవితానికి ఒక శృంగారమనే ఒక అవసరత ఉంది, అది ఎక్కడ తీరాలి, అది ఎక్కడ ఎక్కడ నేను దాన్ని సౌందర్యంగా మలుచుకోవాలి. నాకు ఒక భార్య ఉండాలి, ఒక భర్త ఉండాలి, భార్య భర్తలు ఇరువురు కలిసి ఒక ధర్మాన్ని నడిగించాలి. అంతేగాని ప్రేమ అని పేరు పెట్టి మొన్న ఇక్కడ జరిగింది ఏరియాలో మీరు చూస్తున్నారు లేదో, ఆ కాలేజీ ఈవెంట్లు జరిగితే వాళ్ళ తల్లిదండ్రులు నమ్మి పంపించారు, వాళ్ళ కాలేజీ యూనివర్సిటీలో చదువుకుంటారని. మన సెమినార్ స్టార్ట్ అయింది. ఆ రోజు మన సెమినార్ స్టార్ట్ అయిన తర్వాత సమయంలో వాళ్ళ కార్యక్రమాలు మీరు చూస్తున్నారు లేదో, జంటలు జంటలుగా తిరుగుతున్నారు. చీకట్లో ఈ ఏరియాలో ఆడపిల్లలు తాగేసి తిరుగుతున్నారు. మన ఒక ఆడపిల్ల గంజాయి తాగేసిన ఆడపిల్లని ఇద్దరు ఇద్దరు యువకులు చెయ్యగోడిన పనులు అక్కడ రోడ్డు మీద చేస్తున్నారు.
ఇప్పుడు మీ నాన్న తెలియకపోవచ్చు, మీ అమ్మకు తెలియకపోవచ్చు, ఇప్పుడు తెలియకపోవచ్చు, గుర్తుపెట్టుకో. ఎవడికి తెలియకూడదు అనుకుంటో రేపు పొద్దున్న కట్టుకున్న వాడికి తెలుస్తుంది. ఆ రోజు స్టార్ట్ అవుద్ది రగడ, గుర్తుపెట్టుకో. ఈ రోజు నీ ఇష్టానుసారంగా తిరిగేస్తానంటే రేపు పొద్దున్న నీ ఇష్టం వచ్చినట్టు చిత్తకార్తిక కుక్కలాగా ఈదులంటే తిరిగి నీకు మాత్రం ఉత్తమ భార్య వచ్చేయాలంటే ఎట్లా వస్తుంది? నీకు కుక్కే వస్తుంది, గుర్తుపెట్టుకో. నువ్వు ఎలాంటి వాడివైతే నీకు అలాంటిది వస్తుంది, నువ్వు ఎలాంటి దానివైతే నువ్వు అలాంటి దానివి. దేవుడికి తెలుసు ఎవడికి ఎలా జడ్జిమెంట్ ఇవ్వాలో, ఎవరికి ఎలా తీర్పు తీర్చాలో దేవుడికి. అందుకే జాగ్రత్త. కోరికలు వస్తున్నాయా? వయసు వచ్చిందా? పాపం జరిగే అవకాశం ఉందా? పౌలు అన్న మాట, పౌలు గారు అన్న మాట, ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను. అదర్ సైడ్ ప్రతి ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను. మీ మీ ధర్మములు వివాహాన్ని పట్టికలోనే నెరవేరాలి. అది దేవుడే జతపరచాడు. అందుకే ఆ మేర ఆ సాంగ్లో మనం చూపిస్తున్నాం చూడండి, ఒక చక్కగా బైబిల్ చదువుకుంటున్న అబ్బాయి, ఒక చక్కగా సండే స్కూల్ చెబుతున్న అమ్మాయి, దేవుళ్ళో ఎదుగుతున్న అమ్మాయి, వీళ్ళిద్దరినీ దేవుడు జతపరిచాడు. ఎలా జతపరిచాడు? సండే స్కూల్లో చూసుకోలేదు వీళ్ళిద్దరూ. ఇక్కడ పిచ్చి పని చేయడం మక్కలు ఎరగొడతాను చెప్తున్నాను. వీళ్ళిద్దరు ఇలా సంఘానికి వచ్చి చూసుకోలేదు, ఇక్కడ సెమినార్కి వచ్చి నువ్వు నన్ను చూడు నేను నిన్ను చూడు అంటే ఇద్దరు దేవుళ్ళు ఉన్నావు. James అని అదే చెప్పాడంటే సంపేతను ఎక్కడ పనులు చేశారంటే. అందుకే వేస్తాం అక్కడ ట్యాగ్ వేస్తాం, పెద్ద ట్యాగ్ వేస్తాం. ఏంటో తెలుసా? పెద్దల సమక్షంలో పెళ్లి చూపులు. పెద్దలు ఉండాలి, సంఘం ఉండాలి, పరిశుద్ధుల సహవాసం ఉండాలి. బయట వాళ్ళు ప్రేమించుకోవద్దన్నామని దేవుని పిల్లలు ప్రేమించుకోమని చెబుతున్నామా? మధ్యాహ్నం అడిగాడు ఎవడో ప్రశ్న, చెబుతాను మర్చిపోయాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పరిశుద్ధత, పరిశుద్ధత, పెద్దల సమక్షంలో, పెద్దల సమక్షంలో పెళ్లి చూపులు జరగాలి. దేవుడు నిర్ణయిస్తాడు. నువ్వు మంచిగా ఉండే అబ్బాయి అయితే, నువ్వు భయభక్తులు కలిగిన అమ్మాయి అయితే, మీ ఇద్దరు దేవుని పట్ల విశ్వాసం కలిగిన వారైతే దేవుడే జతపరుస్తాడు. ఆదాముకి సరి అయిన వీడు జోడు అవ్వైతే, అబ్రహాముకి సరి అయిన వీడు జోడు శారమ్మ అయితే, ఇస్సాకుకి సరిగ్గా రెబక్కమ్మ అయితే, యాకోబు వేరే సెలక్షన్ చేశాడు, తర్వాత ఇచ్చిన జంట వేరొకటైతే, మీరు రకరకాల చూడండి, ఎక్కడ చూడండి దేవుడు మ్యాచింగ్ పెట్టిన ఆ జంట చాలా బాగుంటుందండి. మనం తెచ్చుకున్నవే బీబీ షుగర్ వచ్చేద్ది మనకి. ఈ లక్షణాలు చూడ్డు, విశ్వాసం చూడ్డు, ఏమీ చూడ్డు. అడిగాడట, నాలుగు ఇస్తారా, ఐదు ఇస్తారా, ఎన్ని లక్షలు ఇస్తారు, మినిమం మూడు ఇస్తారా? ఇస్తుంది, కంగారు పడకు, తెస్తుంది, బండి ఎక్కి వస్తుంది, బుల్లెట్ ఎక్కి. నేను అడుగుతాను, ఏమీ చూడలేదు, భక్తి ఉందా, విశ్వాసం ఉందా చూడాలి. అందుకే రాస్తున్నాడు చూడండి, వివాహం అన్ని విషయంలో ఘనమైనది, పాన్పు నిష్కల్మషమైనది ఉండవలను. వేశ్య పనులు చేసావో చంపుతాడు, వ్యభిచారపు పనులు చేసావో ఊరుకోడు. మీరువురు జీవమను కృపావరములో ఒకరికి ఒకరు పాలి భాగస్తులు. నీ కోరికొస్తే ఆయన ఉన్నాడు, ఆమె కోరికొస్తే ఆయన ఉన్నాడు, ఈమె కోరికొచ్చినా ఆయన ఉన్నాడు, ఆయన కోరికొచ్చినా ఈముంది. ఒకరికి ఒకరు ధర్మము జరిగించవలను.